విజయవాడలో నా తల్లిదండ్రులు, తర్వాత బంధుమిత్రులు చాలామంది vambay colony, Singh Nagarలో ఇరుక్కుని పోయి ఎన్నో తిప్పలు పడ్డారు. ఎందుకంటే ఇది ఒక అనౌన్స్మెంట్ ద్వారానో లేకపోతే ఒక ముందుగా సిద్ధపడిన పరిస్థితి కాదు ఇది. టీ గ్లాస్ వాటర్ సైజ్తో మొహం కడుక్కొని, బ్రష్ చేసేసుకొని, తర్వాత కరెంట్ లేకుండా ఆల్మోస్ట్ ఒక 2.5-3 రోజుల వరకు తినడానికి తిండి లేక, త్రాగడానికి నీళ్ళు లేక, సరిగ్గా స్నానాలు లేక, టాయిలెట్ యూసేజ్కి ఫ్లడ్ వాటర్సే వాడుకుంటూ భయంకరమైన పరిస్థితులు జనాలు అనుభవించారు. ఆ పరిస్థితుల్లో ఏం గుర్తు చేసిందంటే, ఎన్ని కార్లున్నా, ఎన్ని ఆస్తులున్నా, ఎన్ని గోల్డ్ సేవింగ్స్ అకౌంట్లో డబ్బులు ఎంత ఉన్నా కానీ అదంతా అనవసరం. కావాల్సింది ఏంటంటే మన శారీరక ధర్మ అవసరాలకి, కనీస అవసరాలకి దేవుడు వారికి ప్రొవైడ్ చేశాడు.